విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra సూచించారు. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం పట్టణంలోని విద్యా వికాస్ కళాశాలలో మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. గంజాయి, మద్యం వంటి వ్యసనాలకు బానిసలైతే జీవితం నాశనం అవుతుందని చెప్పారు. కావున విద్యార్థులు వీటికి దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జ్యోతిబసు, కళాశాల యాజమాన్యం పి సతీష్ చంద్, వి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూన్ 26 యాంటీ డ్రగ్ డే సందర్భంగా మన జంగారెడ్డిగూడెంలోని విద్యా వికాస్ కాలేజీలో విద్యార్థులందరితోటి ఇంటరాక్షన్ కార్యక్రమం, వాళ్ళకి డ్రగ్స్ వాడకం వల్ల వచ్చేటువంటి దుష్ఫలితాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి స్కూల్ యాజమాన్యం సహకారంతో పిల్లలందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ పరిసర ప్రాంత ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, స్టూడెంట్స్ అందరికి కూడా నా మనవి ఏమిటంటే, ఎవరు కూడా ఈ డ్రగ్స్, గంజాయి జోలికి వెళ్ళకండి. అవి మానసిక దౌర్బల్యాన్ని, మన యొక్క పతనానికి కారణమవుతాయి. కాబట్టి అందరూ కూడా వాటికి దూరంగా ఉండి మంచి జీవితాన్ని గడపాలని చెప్పి కోరుకుంటున్నాం.